Hi, hello, welcome to hashtag U. నా పేరు zakeer. Kaleshwaram ప్రాజెక్టులో జరిగిన అవకతవకలు, అక్రమాలపైన, అవినీతి పైన జస్టిస్ పినాకిని ఘోష్ విచారణ కమిషన్ విచారణ జరుపుతోంది. అయితే ఈ విచారణలో కొన్ని విడ్డూరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. ఆ విడ్డూరమైన విషయాలు ఏంటంటే, ఒకటేమో అసలు డిజైనింగ్ సంబంధించిన లోపాలు. ఇవి చాలా సందర్భాల్లో చాలామంది ఏది ఆ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో పార్టిసిపేట్ చేసిన ఇంజనీర్స్ చేసిన వ్యాఖ్యలు, వీటిపైన కూడా జస్టిస్ ఘోష్ ఆగ్రహం వ్యక్తం చేసిన సంగతి మనకు తెలుసు. అలాగే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన కొన్ని ప్యాకేజీలలో, నిర్మాణ పనుల్లో అరవై ఐదు శాతానికి పైగా పనులు ప్రారంభించకుండానే, పనులు పూర్తి కాకుండానే ఆ డబ్బులు రిలీజ్ చేయడం వెనుక ఎవరున్నారు అనేది కూడా తాజాగా విచారణ కమిషన్ ముందుకు వచ్చింది ఒక సబ్జెక్ట్. ఆ సబ్జెక్ట్లో వీళ్ళు అందరూ ఈఎన్సీ, మాజీ ఈఎన్సీ కావచ్చు, మరికొంతమంది చీఫ్ ఇంజనీర్లు కూడా, రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ కూడా చెప్పింది ఏంటంటే, KCR అంటే మాజీ ముఖ్యమంత్రి KCR ఆయన అనుమతితోటే, ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన కారణంగానే, ఆయన చెప్పిన కారణంగానే నిధులు విడుదల చేసినట్టుగా వాళ్ళు చెప్పారు. అయితే ఇప్పటిదాకా కాళేశ్వరం సంబంధించిన నేను ఇప్పుడు రెండు యాంగిల్స్ చెప్పాను. ఒకటి, పనులు ప్రారంభించకుండానే, పనులు పూర్తి కాకుండానే నిధులు విడుదల చేయడం ఒక యాంగిల్. ఇంకోటి డిజైన్కు సంబంధించిన లోపాలు. ఎందుకంటే మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయిన ఇష్యూలో ఈ ఈ అంశం బయటకు వచ్చింది. అంటే డిజైన్లో లోపాలు ఎట్లా జరిగాయి అనే దానికి సంబంధించి అప్పట్లో ఒక ఆ ఇష్యూ పైన విచారణ జరిగినప్పుడు కొంతమంది ఇంజనీర్లు జస్టిస్ విచారణ ఈ కమిషన్ ముందు హాజరైనప్పుడు వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఈ డిజైన్ అంతా కూడా KCR చేసేసాడు అని చెప్పి చెప్పారు. KCR దాంట్లో ఆ డిజైన్లు, KCR అయితే ఇంజనీర్ కాదు మనకు తెలిసి అయితే, మరి KCR డిజైన్ ఎట్లా చేశాడు? డిజైనింగ్ డిజైనింగ్ సంబంధించి ఒక వ్యవస్థ ఉంటుంది, దానికి సంబంధించి ఒక చీఫ్ ఇంజనీర్ ఉంటాడు ఇక్కడ మన జలసౌధలో. సో ఇటువంటి పరిస్థితుల్లో అంటే ఒక ముఖ్యమంత్రి కానీ మరొకరు కానీ రాజకీయ నాయకత్వం ఒక నిర్ణయం తీసుకుంది అనుకుందాం, ఈ రకంగా డిజైన్ ఉండాలి అని ఒకవేళ అన్నా కూడా అది ఆ డిజైన్ ప్రకారం చేయొచ్చా లేదా, దాంట్లో ఉన్న లోపాలు ఏమిటి, దాంట్లో ఉన్న లాభ నష్టాలు ఏమిటి అని చెప్పవలసిన వాళ్ళు చెప్పకుండా ముఖ్యమంత్రిగా KCR ఉన్నప్పుడు ఆయన ఏం చెప్తే ఆ రకంగా తల ఊపి తలాడించి దాన్ని అమలు చేసినట్టుగా మనకు కనిపించింది. ఇప్పుడు లేటెస్ట్గా ఈ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఫండ్స్ ఎట్లా రిలీజ్ చేశారు ఏమిటంటే దానికి తలాతోకలేని జవాబులు చెప్పినట్టుగా మనకు కనబడుతోంది. అలాగే మాజీ ఈఎన్సీ అంటే ఇరిగేషన్ ఇంజనీరింగ్ చీఫ్గా పనిచేసిన సి మురళీధర్ రావు ఆయన నేను మెమరీ లాస్ అయినాను కూడా ఒక దశలో చెప్పేసుకున్నాడు, కమిషనర్కు చెప్పాడు. నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఈ రకంగా ఆయన మాట్లాడినట్టుగా కూడా ఇప్పుడు వార్తా కథనాలు పత్రికల్లో వస్తున్నాయి. సో ఓవరాల్గా మనం ఈ విచారణ కమిషన్ ఆల్మోస్ట్ క్లైమాక్స్కి చేరుకుంది. ఇక ఆ సమయంలో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో ఇరిగేషన్ మంత్రిగా ఉన్న హరీష్ రావుకు, ముఖ్యమంత్రిగా ఉన్న KCR కు నోటీసులు ఎప్పుడు ఈ కమిషన్ జారీ చేస్తుంది, ఆ నోటీసులకు వాళ్ళు ఎట్లా స్పందిస్తారు, హాజరవుతారా లేదా, హాజరైతే వాళ్ళు ఏం చెప్తారు అనే దాన్ని బట్టి ఆ తర్వాత ఫైనల్గా కమిషన్ ఎటువంటి రిపోర్ట్ ఇస్తుందో మనం చూడాల్సి ఉంది. Thank you very much.